హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన భర్త పెళ్ళైన నాలుగు సంవత్సరాలకే చనిపోతే ఉన్న ఒక్క కొడుకును కాయా కష్టం చేసి చదివించి పెద్దవాణ్ణి చేస్తే ఆవిడకు చెప్పకుండానే ప్రేమించి పెళ్లి చేసుకుని ఇల్లరికం కాపురం చేస్తున్నాడు కొడుకు. ఆ ఇల్లరికపు కొడుకింట్లో కోడలి అహంకారానికి, కొడుకు నిర్లక్ష్యానికి బలైపోయి కోడలి రాజ్యంలో ఆవిడ మోచేతి నీళ్లు తాగలేక, ఆ ఇంట్లో వారి మధ్య ఇమడలేక బయటికి వచ్చేసింది ఆ తల్లి. చావుతో కొట్టుమిట్టాడుతూ కొడుకు కోసమే ఎదురు చూస్తున్న ఆ తల్లి దగ్గరికి ఆ కొడుకు వచ్చేనా అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు లలాట లిఖితం. రచించిన వారు కాకాని కమల గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. చుక్కమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదు. చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది. మరణశయ్యలో ఆఖరి గడియలు లెక్కబెడుతోంది. గొర్రె తల నరికి మొండెం నుంచి వేరు చేసినా ఇంకా కాళ్ళు కొట్టుకుంటున్నట్లుగానే చుక్కమ్మ బొందిలో ఏమూలో కొన ఊపిరి ఆడుతోంది. జీవుడులో ఎవరికోసమో కొట్టుకుంటోంది. చుక్కమ్మ కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ చూపు ఆనటం లేదు. సగం గొంతు తెగిన కోడిలా గురగుర అన్న చిన్న శబ్దం నోట్లో నుంచొస్తోంది. కాళ్ళు చేతులు పక్షవాతం వచ్చినట్లుగా చచ్చబడిపోయాయి. బలహీనంగా నాడి కొట్టుకుంటోంది. కుక్కిబడ్డ నులక మంచంలో పాత చింకి బట్టల మూటలా పడి ఉంది చుక్కమ్మ. డాక్టర్ వచ్చి పరీక్షలన్నీ చేసి పెదవి విరిచాడు. ప్రాణం పోయినట్లే లెక్క, కానీ ఎవరికోసమో ఈ జీవుడు కొట్టుకుంటోంది. ఆ మనిషి ఎవరో, వారొస్తే ప్రాణం పోతుంది. ఇంకా కొన్ని గంటలు లేదా రోజులు ఇలాగే ప్రాణం కొట్టుకొని పోతుంది అన్నాడు డాక్టర్. ఆ మాట నిజమే. చుక్కమ్మను చూస్తే సమాధిలో నుంచి శవాన్ని తీసినట్లుగా ఉందేగాని బ్రతికున్నట్లుగా అనిపించటం లేదు. ఎప్పుడో పోవలసిన ప్రాణం, కానీ పట్నంలో ఉన్న కొడుకు కోసం ఆ ముసలి తల్లి ప్రాణం కొట్టుకుంటుంది. పట్నం వెళ్ళి నాలుగు సంవత్సరాలయ్యింది కొడుకు, ఇంకా జాడలేదు. కనీసం వస్తాడో రాడో కూడా తెలీదు. కానీ ఇక్కడ చుక్కమ్మ పరిస్థితి చావుకి బతుక్కి మధ్య అల్లాడుతోంది. మంచంలోనే కాలకృత్యాలు తీర్చుకుంటున్నందుకో ఏమో విపరీతమైన వాసన. ఈగలు జొయ్యుమని ముసురుతున్నాయి. తిండి మాట సరే, ఎలాగూ లేదు. నోట్లో కనీసం నీళ్లు పోసినా మింగుడు పడటం లేదు. సగం తెరుచుకున్న చుక్కమ్మ నోట్లో నుంచి ఈగలు లోపలికి పోయి బయటికొస్తున్నాయి. దవడ ఎముకలు బిగుసుకుపోయాయి. కొడుకంటే పంచప్రాణాలు చుక్కమ్మకి. అమ్మా, అన్న పిలుపు కోసం ఆ జీవుడు కొట్టుకుంటోంది. రాని కొడుకు కోసం ఎదురు చూస్తూ మంచంలో పడి ఉంది చుక్కమ్మ. గంటకో అరగంటకో ఇరుగు పొరుగు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. కుక్కలు పందులు ఆ గుడిసెలోకి రాకుండా సగం విరిగిన చెక్క తలుపుని బయట నుండి గడియ వేస్తున్నారు. చూస్తూ ఉండగానే వారం రోజులు గడిచిపోయాయి. చుక్కమ్మ పరిస్థితిలో ఏ మార్పు లేదు. పట్నంలో ఉన్న తన కొడుకు వెంకటరమణ మాత్రం ఇంకా తల్లిని చూడ్డానికి రాలేదు. అసలు వీళ్ళు పంపిన వార్త అతనికి అందిందో లేదోనని ఇంటి ఎదురుగా ఉన్న నాయుడు పోస్టాఫీస్కి వెళ్ళి పోస్ట్ మాస్టర్ చేత వెంకట్రమణకి ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్ పంపించాడు. చుక్కమ్మ గుడిసెలో ఉన్న తుప్పు పట్టిన పాత ఇనుప పెట్టెలో అడుగున ప్లాస్టిక్ కవర్లో వెంకట్రమణ అడ్రస్ ఉంది. ఆ కాగితం బాగా నలిగి మురికి ఓడుతోంది. కానీ కాగితం మీద ఉన్న అక్షరాలు మాత్రం చెక్కు చెదరలేదు. Patti Venkatramana, care of Srilatha industries, Bombay అన్న అక్షరాలు మాత్రం నిన్న మొన్ననే రాసినట్లుగా ఇంకా తడి ఆరనట్లుగా స్పష్టంగా ఉన్నాయి. ఆ కాగితం చూస్తే చుక్కమ్మకి తన కొడుకంటే ఎంత ప్రేమో తెలుస్తోంది. చుక్కమ్మది బాల్య వివాహం. పెళ్ళైన నాలుగేళ్లకే మొగుడు చనిపోయాడు. అప్పటికి ఒళ్ళో ఆరు నెలల పసివాడు వెంకట్రమణ. చుక్కమ్మది పద్దెనిమిదేళ్ల వయసు. భర్తది వ్యవసాయం. రెక్కల కష్టంతో కొడుకును పెంచి పెద్ద చేసింది. నా కొడుకు దొరలా ఉండాలి, వాడి నాన్నలా పేడ పిసుక్కుంటూ బురదలో బతకకూడదు, సీమ దొరలా కార్లలో తిరగాలి. ఆణ్ణి బాగా పెద్ద పెద్ద చదువులు చదివిస్తాను. నా పానం అరిగిదీసైనా వాణ్ణి కలెక్టర్ను చేస్తాను అంటూ అందరికీ చెప్పేది చుక్కమ్మ. కొడుకు పెద్ద స్కూల్ నుంచి కాలేజీకి వచ్చేసరికి చుక్కమ్మకి డబ్బు ఇబ్బంది మొదలైంది. పొలం పనులు ఉన్ననాడు ఉంటాయి, లేనినాడు లేవు. అలా అనుకుని గుడిసె ముందు చిన్న దుకాణం తెరిచింది. తన కాళ్లకున్న వెండి కడియాలను అమ్మేసి సరుకులు తెచ్చింది. జీళ్ళు, మురుకులు, బెల్లం లడ్డు, చాక్లెట్లు, పలకలు, బలపాలు, బూరలు, ఇలా చిన్న చిన్న ఆట వస్తువులు, బొంగరాలు, గోళీలు ఇలాంటివన్నీ దుకాణంలో అమర్చింది. ఎలిమెంటరీ స్కూల్ దగ్గరగానే ఉండటంతో పిల్లలందరూ వచ్చి అక్కడే కొనుక్కునేవారు. అది రమణకు పెద్దగా ఇష్టం లేదు. తల్లి అలా చేస్తుంటే తన స్నేహితులంతా నవ్వుతున్నారని, ఆపేక్షిస్తున్నారని తల్లితో గొడవ పడేవాడు. కానీ చుక్కమ్మ కొడుకు మాటలు చిన్నతనం చేష్టలుగా తీసి పారేసేది. ఆళ్ళు నవ్వితే నవ్వనీరా, ఆళ్ళ పల్లె బయటపడతాయి, మనకేంటి అసలు అలాంటివన్నీ ఖాతరు చేస్తే మనకి ఒరిగేదేంటి? మన అక్కరలు వాళ్ళు తీరుస్తారా? నీ పట్నం చదువుకు అయ్యే ఖర్చులు వాళ్ళు భరిస్తారా? మన బాధలు మనం పడాలి అనేది. అయినా వెంకట్రమణ తరచూ తల్లితో ఈ విషయంలో గొడవ పడేవాడు.
సెలవు రోజుల్లో కూడా నేనట్టా ఊళ్ళోకి పోయొస్తా, కాసేపు దుకాణం మీద కూసోరా వెంకటి అనంటే వినేవాడు కాదు కొడుకు. కుర్ర సన్నాసి, నాజూకు మడిసి అని నవ్వుకునేది. వెంకట్రమణ తల్లి కోరిక ప్రకారంగా ఎప్పుడూ చదువులో ఫస్టే ఉండేవాడు. ర్యాంకు సంపాదించుకొని స్కాలర్షిప్పులు పొందేవాడు. కానీ చదువుకి తగ్గ వివేకం మాత్రం అబ్బలేదు. అహంకారం అబ్బింది. పట్నంలో పెద్దింటి పిల్లలతో స్నేహాలు మొదలయ్యాయి. దాంతో పేదరికమంటే చిన్నచూపు మొదలైంది. ఒక రకమైన అహం, అభిజాత్యం మొదలయ్యాయి. తను గొప్ప సంపన్నుడు కావాలన్న కోరిక పడగలు విప్పసాగింది. గొప్పింటి స్నేహితులకి నోట్సులు రాసిపెట్టి పరీక్షల్లో పేపర్లు చూపిస్తూ వారి దగ్గర ఆర్థికంగా సాయం పొందేవాడు. ఇంటి దగ్గర నుంచి తల్లి పంపించే డబ్బుకి తన స్నేహితుల సహకారం తోడు కావటంతో పట్నంలో ఉండి పెద్ద చదువు పూర్తి చేశాడు. పట్నంలో ఒక గొప్పింటి అమ్మాయిని ప్రేమించి ఇంటల్లుడిగా ఉండిపోయాడు. భార్య పేరున ఉన్న శ్రీలత ఇండస్ట్రీస్కి ఇప్పుడు అతనే యజమాని. లక్షాధికారి, వ్యవహార జ్ఞానం ఉన్న మామగారి సలహాలతో ఇప్పుడు వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. వాళ్ళకి కొడుకైనా అల్లుడైనా వెంకట్రమణే. రాను రాను మామగారు వృద్ధుడవటంతో పూర్తిగా వ్యాపారంలో మునిగి ఊపిరి తీసుకునేందుకు కూడా వీలు చిక్కనంతగా బిజీ అయిపోయాడు వెంకట్రమణ. ఫలితంగా పల్లెటూరులో జీళ్ళు అమ్ముకునే తల్లిని పూర్తిగా మర్చిపోయాడు రమణ. ఆ దుకాణం మూసెయ్యమని చాలాసార్లు చెప్పాడు తల్లికి. కానీ చుక్కమ్మ వినిపించుకోలేదు. తల్లిని తన దగ్గరికి వచ్చేయమన్నాడు. చుక్కమ్మకి వయసుడిగిపోయింది. ఇదివరకులా కూలీ నాలి చేసే శక్తి లేదు. దుకాణం సరిగ్గా చూసుకోలేకపోతోంది. అందుకే అభిమానం చంపుకొని ఇల్లరికం వెళ్ళిన కొడుకు దగ్గరే కొన్ని రోజులుండింది. కానీ ఆ ఇంట్లో ఇమడలేకపోయింది. కోడలి అహంభావం, కొడుకు నిరసన చుక్కమ్మ నిజాయితీని హత్య చేశాయి. దాంతో తిరిగి పల్లెకే వచ్చేసింది. ఊహ తెలిసిన దగ్గర నుండి కష్టపడి బతికింది. దేహీ అని ఎవ్వర్నీ కూడా చెయ్యి చాచలేదు. కోడలి మోచేతి గంజి తాగలేకపోయింది చుక్కమ్మ. నీకు తల్లి కావాలనంటే నా కాడికి రా, డబ్బే కావాలనుకుంటే ఆన్నే ఉండు అంది కొడుకుతో. వెంకట్రమణకి డబ్బే ముఖ్యం, పేదరికమంటే అసహ్యం. దాంతో చుక్కమ్మ పల్లెలో తన భర్త మిగిల్చిపోయిన గుడిసెలో ఉంటూ కాలం గడుపుతోంది. ఇంటి ముందు దుకాణం మళ్ళీ తెరిచింది. వాటికి జతగా నాలుగు కోళ్లను కూడా తీసుకొచ్చి పెంచుతోంది. జీవితం ఏదో అలా గడిచిపోతోంది. కానీ కొడుకు కంటికి దూరంగా ఉన్నాడన్న బాధ లోలోన కుంగదీస్తుంది చుక్కమ్మను. అస్తమానం కొడుకుని మనవళ్ళని తలుచుకొని మురిసిపోతుంది. తన కొడుకు ఎప్పుడూ కార్లోనే తిరుగుతాడని, మనవలు కూడా కార్లోనే బడికి వెళ్తారని, తన కోడలు ఇంట్లో కూడా సిల్కు చీరలు కట్టుకొని కాళ్లకు చెప్పులేసుకొని తిరుగుతుందని, ప్రతి పనికి పనివాళ్లేనని, నాలుగు కుక్కల్ని కూడా పెంచుతున్నారని అస్తమానం సోది చెప్పినట్లుగానే ఇరుగు పొరుగు వాళ్ళందరికీ చెప్తోంది చుక్కమ్మ. మనిషివైతే ఇక్కడున్నావు గాని నీ పానమంతా నీ కొడుకు దగ్గరే, అంత ప్రేమ ఉన్నప్పుడు ఆన్నే ఉండలేకపోయావా అనేవాళ్ళు ఇరుగు పొరుగు. కానీ చుక్కమ్మ వెళ్ళేది కాదు. కోడలి అహంకారం ముందు దీపం ముందు శలభంలా చుక్కమ్మ మనసు మాడిపోయింది. అప్పుడప్పుడు కొడుకును చూడాలని ఉందని ఒకసారి వచ్చి వెళ్ళమని కార్డులు వేయించేది. అవి వెంకట్రమణకు అందాయో లేదో తెలియదు గాని రమణ ఒక్కసారి కూడా తల్లి దగ్గరికి చూడ్డానికి రాలేదు. కనీసం జవాబు కూడా రాయలేదు. చుక్కమ్మకు అరవై దాటాయి. పక్షవాతం ఒక ఊపు ఊపింది. రాను రాను తెగుళ్ళు పట్టిపోయి మంచం దిగలేని పరిస్థితికొచ్చింది. పట్నంలో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్ళమని అందరూ సలహారిచ్చారు ఇరుగు పొరుగు. కానీ చుక్కమ్మ వెళ్ళలేదు. అసలు కదిలే స్థితిలో లేదు. కొడుకు కోసమే అంటూ ముంతలో కూడబెట్టిన డబ్బును పైసా కూడా బయటికి తీయలేదావిడ. గత పదిహేను దినాలుగా చుక్కమ్మ పరిస్థితి చాలా అధ్వానంగా దిగజారిపోయింది. మనిషి కోమాలోకి పోయినట్టుగా మగతలోకి పోయింది. ఒళ్ళంతా పక్షవాతం కమ్మి చచ్చుబడిపోయింది. కళ్ళు అరమూతలు పడ్డాయి. దవడ ఎముకలు బిగుసుకుని నోరు తెరుచుకుంది. సగం గొంతు తెగిన కోడిలా ఆ నోట్లో నుంచి సరసరా శబ్దం వస్తోంది. ప్రాణం పోయినట్లే లెక్క. మహా అయితే కొన్ని గంటలు లేదా రోజులు అని డాక్టర్ చెప్తూనే ఉన్నాడు. ఒక్కోసారి మనిషి జాగ్రత్తావస్థలో నుంచి గాఢ సుషుప్తిలోకి జారిపోతాడు. అటువంటప్పుడు ఆ మనిషి చనిపోయినట్లే లెక్క. అది ఒక రకమైన సమాధి స్థితి. కానీ ఆ స్థితిలో కూడా ఆ మనిషి బొందిలో జీవం ఏమూలో ఉంటుంది. వల్లమాలిన మమకారంతో ఎవరి కోసమో ఎదురు చూస్తున్నప్పుడు అలా జీవుడు కొట్టుమిట్టాడుతాడట. నలుగురు చేరి అనుకుంటున్న మాటలవి. ఇప్పుడు చుక్కమ్మ సరిగ్గా ఆ స్థితిలోనే ఉంది. చావుకి బ్రతుక్కి మధ్య. ఇరుగు పొరుగు వచ్చి అందరూ చూసి వెళ్తున్నారు. పట్నంలో ఉన్న శ్రీలత ఇండస్ట్రీస్కి టెలిగ్రాములు వెళ్ళాయి. మంచంలో చుక్కమ్మ పడుతున్న యాతన చూస్తుంటే ఇరుగు పొరుగులకి గుండెలు కదులుతున్నాయి.
చుక్కమ్మకి కొడుకు తప్పించి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. మంచంలో పడి ఉన్న చుక్కమ్మ స్థితి ఘోరంగా ఉంది. ఆ బ్రతుకు బ్రతకడం కంటే చావే నయమనిపిస్తోంది. పోనీ డాక్టర్ ప్రాణం పోయినట్లే అని చెప్పాడు కదా, తామే దహనం చెయ్యటమో సమాధి చెయ్యటమో చేద్దామంటే అందరికీ భయంగా ఉంది. తీరా అంతా అయ్యాక కొడుకొచ్చి బ్రతికుండగానే అది నేను రాకుండా మా అమ్మని ఎందుకు దహనం చేశారు అని అడిగితే ఏం చెప్పాలి అని భయపడుతున్నారు. చూస్తూ ఉండగానే మరో నాలుగు రోజులు గడిచిపోయాయి. సరే, కొడుకొచ్చినా రాకున్నా ఆ గురగుర శబ్దం ఆగిపోయేదాకా మనమే కనిపెట్టుకొని చూద్దాం అన్నారు ఇరుగు పొరుగు. ఒక ఊరి వాళ్ళమే కదా అన్న మమకారం వాళ్ళది. చుక్కమ్మ రోగంతో మంచం పట్టాక ఇలా చెప్పింది. నా కొడుకు తప్పకుండా నన్ను చూడ్డానికి వస్తాడు. ఒకవేళ వాడు రాకపోయినా నా సందీగ పెట్టెలో ముంతలో కాస్త డబ్బుంది. దాంతో నా పీనిగను వెళ్ళదీయండి. నా కొడుకు ఎప్పుడొచ్చినా సరే నా గుడిసె, ఇంటి వెనక జాగా నా కొడుక్కే చెందుతుంది. వాడు ఎంత సంపాదించినా వాడి తండ్రి ఆస్తి వాడికే దక్కుతుంది అని ఇరుగు పొరుగుకి చెప్పింది చుక్కమ్మ. ఇరుగు పొరుగుకి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. విమానాల్లో తిరుగుతూ లక్షల మీద వ్యాపారం చేసేటోడికి ఈ పూరి గుడిసె కావాల్సొచ్చిందా? ఆడి తల్లినే వాడు అక్కర్లేదు అనుకోబట్టే పెళ్లి చేసుకున్నాక ఊర్లో కాలు పెట్టలేదు అప్పట్నుంచి. ఈ ముసల్దాన్ని చాదస్తంగాని అనవసరంగా మంచి మందులు వాడి ఉండుంటే ఈ రోగమైనా తగ్గుండేది. ఆ జాగాని గాని ఈ ఇల్లుని గాని అమ్మి వైద్యం చేయించుకుంటే పోయేది ఈ రోగం ముదరబెట్టుకుంది అని విసుక్కున్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలవుతోంది. సరిగ్గా ఆ సమయంలో తెల్లని అంబాసిడర్ కారు మట్టి రోడ్డు మీద దుమ్ము రేపుకుంటూ ఊళ్ళోకొచ్చింది. ఎవరన్నా రాజకీయ నాయకులో లేక పోలీస్ అధికారులో అని జనం అనుకునేలోగానే ఆ కారు తిన్నగా చుక్కమ్మ గుడిసె ముందుకొచ్చి ఆగిపోయింది. చుక్కమ్మ కొడుకు పట్నం నుంచి వచ్చాడన్న వార్త క్షణాల్లో ఊరంతా పాకేసింది. ఖరీదైన సూటు బూటులతో, మెడలో చారల టైతో స్టైలుగా దిగాడు ఒక యువకుడు. ముక్కుకి రుమాలు అడ్డు పెట్టుకుని దిక్కులు చూడసాగాడు. అప్పటికే కారు చుట్టూ ఆ గూడెం జనం మొత్తం ఆడ మొగ పిల్ల పాప గుమికూడి ఉన్నారు. ఈతగాడు చుక్కమ్మ కొడుకు వెంకట్రమణనేనా? ఎప్పుడో ఆడు చదువుకునే రోజుల్లో చూసినాం. పాతికేళ్ళు గడిచిపోయినాది. ఈడు గా ఎంకటిగాడేనా? యాది పట్టలేకపోతున్నామే అన్నారు ఒకరు. చుక్కమ్మ గుడిసెకు ఎదురుగా పాకలో ఉండే రంగయ్య తాత కుడి చేతిని దొప్పలా చేసి కళ్ళకు అడ్డం పెట్టుకుని ఎడం చేత్తో ఊతకర్రని నేలకి తాటిస్తూ కారు దగ్గరికొచ్చి ఆ యువకుడిని ఎగాదిగా చూస్తూ, బాబూ, ఎవరయ్యా నువ్వు? చుక్కమ్మ కొడుకు వెంకటిగాడివేనా నువ్వు అన్నాడు సందేహంగా. ఏం చెబుతాడో అని చుట్టూ మూగిన జనమంతా ఆసక్తిగా ఆ యువకుడి మీద దృష్టి నిలిపారు. ఆ యువకుడు తల అడ్డంగా ఊపాడు. కాదండి, నేను వెంకట్రమణ గారి పియ్యేని, నా పేరు చంద్రకాంత్ అన్నాడు. అంతే. అంతవరకు కలకలంతో ఉన్న ఆ ప్రదేశం ఒక్కసారిగా సూది పడితే వినిపించని అంత నిశ్శబ్దంగా మారిపోయింది. అందరి నోళ్లు ఆశ్చర్యంతో తెరుచుకున్నాయి. ముందుగా ఆ ఆశ్చర్యం నుంచి తేరుకున్నాడు రంగయ్య తాత. అట్టనా, మరి ఎంకటిగాడు ఎందుకు రాలేదు బాబు? తల్లి సావు బతుకుల్లో ఉందని తెలీదా అన్నాడు. తెలుసండి. మరింకేం? ఆయన ప్రస్తుతం ఇండియాలో లేరండి. కంపెనీ పని మీద విదేశాల్లో టూర్ ప్రోగ్రాంలో ఉన్నారు. వెళ్ళి ఇరవై రోజులైంది. ఇంకో నెల దాకా రాలేరు. ఆయన తల్లికి సీరియస్గా ఉందని మీరు పంపిన టెలిగ్రామ్లు నేను తీసుకున్నాను. ఆ విషయం తెలుపుతూ రమణగారికి ఫోన్లో చెప్పాను. ఎంత ప్రయత్నం చేసినా వెంటనే తను రాలేనని, కనీసం పది రోజులైనా తప్పనిసరిగా పడుతుందని, ఈలోగా నన్ను వెళ్ళి చూసి రమ్మని ఫోన్ చేశారు. జరగకూడనిది ఏదైనా జరిగితే నన్ను దగ్గరుండి అన్నీ జరిపించమని కూడా చెప్పారండి అన్నాడు ఆ యువకుడు. గుడిసె ముందు మూగిన జనం కొయ్యబారిపోయారు. కొద్దిసేపు ఎవరి నోట నుంచి మాట రాలేదు. అందరి ముఖాల్లో రంగులు మారాయి. కొడుకు కోసం చుక్కమ్మ ఎన్ని ఆశలు పెట్టుకుంది, ఎంత రెక్కల కష్టం చేసింది, ఎన్ని కలలు కంది, కొడుకు కొడుకు అని ఎంత తప్పించింది. ఆడు నా కొడుకు. ఇప్పుడు నన్ను సూట్టానికి రాకపోయినా నేను దిగులుతో మంచం పట్టానని తెలిస్తే తప్పక వస్తాడు. పెళ్ళాం డబ్బు అంటూ మాయలో పడడు. ఆడికి నేనంటే పానం. ఆడి చేతుల మీదగానే నా కట్టే కడతేరిపోవాలా అనేది సుక్కమ్మ. అలాంటి చుక్కమ్మ ఇప్పుడు కొన ఊపిరితో మంచంలో కొట్టుకుంటోంది. ఈ స్థితిలో కొడుకు రాలేదన్న వార్త తను భరించగలదా? వచ్చింది కొడుకే అన్నా కొడుకు కాదన్నా ఆ ఆనందంగాని దుఃఖంగాని భరించలేక చచ్చిపోతుందా? కానీ కొడుకు రాలేదని తెలిస్తే ఆ ముసలిదాని ఆత్మ క్షోభిస్తోంది. చచ్చిపోయిన నరకాన్ని చూస్తూ తీరని కోరికతో ఏ చెట్టుకో పుట్టకో వేలాడుతూ ఉంటుందేమో. అందరి ముఖాలు కలతబారాయి. ముందుగా తేరుకున్నట్లుగా రంగయ్య తాత, అట్లనా బాబూ, తమరు మా సుక్కమ్మ కొడుకు వెంకట్రమణ కాదన్నమాట సరే కానీ బాబు, చూసిరండ్రి. గా వసారాలో నులక మంచంలో ఈగలు ముసురుతూ మూలుగుతుందే అదే మా ఎంకటిగాడి తల్లి సుక్కమ్మ. పది దినాలగా సావుకి బతుక్కి ఒడ్డున కొడుకు కోసం ఆ జీవుడు తన్నుకులాడుతుంది. ఇప్పుడు ఆడు రాలేదని తెలిస్తే ఆ జీవుడు అల్లాడిపోతుంది. కంటిసూపు లేదు, నోటి మాట లేదు. కానీ ఆ ముసల్దాని మనసు మాత్రం కొడుకు కోసం తపించిపోతుంది. అందుకని తమరు కాస్త పెద్ద మనసు చేసుకొని దయతలచాలి. అలాగే వెళ్ళి ఆ ముసల్దాని చెవి దగ్గర నోరు పెట్టి, అమ్మా, నేను నీ ఎంకటిని, నీ కొడుకుని ఎంకట్రమణని, పట్నం నుంచి నీకోసమే వచ్చాను అననుండ్రి చాలు, ఆ ముసల్దాని పానం చక్కబడుతుంది. తమరు కూడా ఓ అమ్మగన్న బిడ్డనే కదా అన్నాడు పెద్ద తరహాగా సలహా చెబుతున్నట్టుగా. అంతవరకు ఆ ముసల్దాని కేసి ఏవగింపుగా చూస్తున్న చంద్రకాంత్లో కాస్త కదలిక వచ్చింది. అతనికి హఠాత్తుగా తన తల్లి జయమ్మ జ్ఞాపకం వచ్చింది. సరిగ్గా నాలుగు సంవత్సరాల క్రితం జయమ్మ ఆఖరి గడియలు లెక్కబెడుతూ మంచంలో ఉంది. అప్పుడు చంద్రకాంత్ దగ్గరగా లేడు. ఆవిడ కొడుకు కోసం కలవరించి కలవరించి ఇలాగే కన్నుమూసింది. ఆ సమయంలో చంద్రకాంత్ బాస్తో సింగపూర్లో ఉన్నాడు. హోటల్స్ మారటం వల్ల వాళ్ళు పంపిన వార్త సకాలంలో అందలేదు. వార్త తెలిసి అతను వచ్చేసరికి తల్లి బూడిదగానే దర్శనమిచ్చింది. ఇప్పుడు ఆ మంచంలో ఉన్న చుక్కమ్మని చూస్తే చంద్రకాంత్ కళ్ళ ముందు తన తల్లి కదిలింది. అనిర్వచనీయమైన మాతృప్రేమ అతని నరనరాన ఉప్పొంగి అంతవరకు ముక్కు దగ్గర అదిమిన సెంటెడ్ రుమాలుని తీసేసి ఈగలు తన మీద వాలకుండా విసురుకుంటున్న చేతిలోని న్యూస్ పేపర్ని పక్కన్నే పడేసి గబాల్న చుక్కమ్మ మంచం దగ్గరికి వెళ్ళాడు. ఎవరో రాగి చెంబులో తులసి నీళ్లు అందించారు. చంద్రకాంత్ మంచం పిట్ట మీద కూర్చొని తెరుచుకున్న చుక్కమ్మ నోట్లో తులసి నీళ్లు పోశాడు. ఆవిడ చెవి దగ్గరలో నోరు పెట్టి, అమ్మా, అమ్మా, ఓ అమ్మోయ్, నేను వెంకటిని, నీ ఎంకటిని, నీ ఎంకట్రమణని వచ్చానమ్మా అన్నాడు. చుక్కమ్మలో చలనం లేదు. ఇంకో రెండు మూడు సార్లు అలాగే పిలువు బాబు, ఆ ముసల్దాని జీవుడు ఏ లోకాల్లో తన్నుకు తాడుతోందో అన్నాడు రంగయ్య తాత. చంద్రకాంత్ మళ్ళీ నోరు చుక్కమ్మ చెవి దగ్గర పెట్టి, అమ్మా, ఓ అమ్మోయ్, నేను నీ ఎంకటి రమణని వచ్చాను అన్నాడు. ఈసారి అతని నోటి మాట పూర్తి కాకముందే హా అన్న శబ్దం తుపాకీ పేల్చినట్టుగా తెరిచి ఉన్న చుక్కమ్మ నోట్లో నుంచి గట్టిగా బయటికి తన్నుకొచ్చింది. నోటి నిండా ఉన్న తులసి నీళ్లు లటుక్కున గొంతులోకి జారాయి. అరక్షణం చుక్కమ్మ కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. ఎదురుగా దొరబాబులా ఉన్న వ్యక్తిని తృప్తిగా చూపులతో తడుముతూ, అమ్మా, నేను నీ ఎంకటిని అన్న పిలుపుకి పరవశిస్తున్నట్లుగా ఏవో అవ్యక్తానురాగాలు. గాజు గోళాల్లాంటి ఆ కళ్ళ నిండా రెప్పపాటు కాలం. అంతే, మరుక్షణం ఆ కళ్ళు శాశ్వతంగా మూతలు పడి తల పక్కకి వాలిపోయింది. అంతవరకు చుక్కమ్మ గొంతులో నుంచి వచ్చిన గురగుర శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. చుట్టూ మోగిన జనం కొయ్యబొమ్మలే అయ్యారు. పది రోజుల పైగా గొంతు తెగిన కోడిలా మూల్గుతూ పడి ఉంది. ఎంతమంది పిలిచినా ఉలుకు పలుకు లేదు. నీ కొడుకు వచ్చాడు అని చెప్పినా ఊ అనలేదు. అలాంటిది నేను నీ కొడుకుని, పట్నం నుంచి వచ్చానమ్మా అని చంద్రకాంత్ అనగానే అదే భ్రమలో ఉన్న చుక్కమ్మ క్షణంలో ఆ వ్యామోహం నుంచి బయటపడింది. ఎంత చిత్రమిది! చదువు నాగరికత తెలియని ఆ అమాయకపు పల్లెటూరి జనం తనని ఒక దేవుణ్ణి చూసినట్లుగా చూస్తుంటే చంద్రకాంత్ మనసు చల్లగా అయ్యింది. కళ్ళ నిండా నీళ్లు ఊరాయి. గోవిందా గోవిందా అంటూ నలుగురూ చేరి చుక్కమ్మ శవాన్ని మంచం మీద నుంచి కిందికి దింపుతుంటే అప్రయత్నంగా తాను కూడా ఒక చెయ్యి వేశాడు కొడుకుగాని కొడుకు చంద్రకాంత్. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా? కొడుకుని ఆఖరిసారిగా చూసుకోవాలని, అతని చేతిలోనే ప్రాణం పోవాలని ఆశిస్తూ ఆ కొడుకు కోసమే ఎదురు చూస్తూ మరణశయ్యపైన కొట్టుమిట్టాడుతున్న ఓ తల్లి కథ. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన కాకాని కమల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.